మీరే.
అందరూ తలా ఒక చేయండి సార్.
Thank you.
వెనక్కి రండి.
సార్, మాకు కంగ్రాచులేట్ చేస్తూ కొంచెం ఒకసారి. జ్యోతి గారు ఒకసారి రావాలి. సుధా మేడం.
హాస్పిటల్లో
రైట్ లెగ్ కాకుండా లెఫ్ట్ లెగ్.
జ్యోతి గారు ఒకసారి. ఈయన సత్యప్రసాద్ గారు అని ఇక్కడ పొలిటికల్ రిప్రజెంటేటివ్ శర్మ గారు అని చెప్పేసి.
సామాన్యుడు సామాన్యుడు.
అది ఈయన అగ్రికల్చర్
లయన్స్
దేవుడి బాబు గారు అని చెప్పి మన లోకల్ సపోర్ట్ చేస్తారు ఏదన్నా కూడా. లయన్స్ మెంబర్ కొంత చంద్రబాబు గారు. సార్, ఒకసారి సరదాగా రండి సార్, రండి సార్.
ఒకసారి.
వివిధ ఉండే ప్లేస్ అనమాట మెడికల్. సో మనం అందరినీ బ్యాలెన్స్డ్గా తీసుకుని వెళ్ళాలి. సో మన సీనియర్ సిటిజన్స్తో ఓపెన్ చేసామంటే మీరు నెక్స్ట్ మంచి స్టేజ్కి వెళ్ళిపోవాలి. అదొకసారి you have to take care of
మీ అందరి సపోర్ట్ మాకు కావాలండి.
అందరూ thank you so much. వచ్చి మీ సపోర్ట్ అలానే కొంచెం మాకు ఇస్తుంటే మేము ఇంకా కొంచెం ఎంకరేజింగ్గా మీకు కొంచెం extra benefits.
Your good name?
Rachel Jyothi, Rachel Jyothi.
మరిన్ని మెరుగైన సేవలు అందిస్తారు. అది డెఫినెట్గా.
Home services ఉన్నాయి.
ప్రజెంట్.
ముఖ్యంగా ఈ మెడి వ్యాలీ అనే సంస్థ వారికి ఈ రోజున ఈ కార్యక్రమం, ఈ ఫిజియోథెరపీ అనేది మాలాంటి పెద్దవాళ్ళకి ఎంతో అవసరమైంది. Physiotherapy day to day activities వేరైనా ఫిజియోథెరపీ ఈ ఏజ్లో ఎలా ఉండాలి అనే దానికి ఫిజియోథెరపీ చాలా అవసరం. అలాంటిది కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం ఈ పరిసర గ్రామ ప్రజలందరికీ ఇది ఒక పెద్ద ఆస్తిగా భావిస్తూ గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఏమాత్రం కొంచెం తేడా వచ్చినా ఏ బెజవాడ వేసుకుంటారా అనే పల్లెటూరు లాంగ్వేజ్లో ఉండే ఈ ఊర్లో ఇక్కడ ఒక మెడి వ్యాలీ అనే పెద్ద సంస్థ చక్కగా అన్ని అన్ని విభాగాలు ఉండటం నిజంగా ఆనందం. అఫ్కోర్స్ అలా రావాలని కోరుకోవాలని కాదు, కాకపోతే ఒక ధైర్యం, మనిషికి ఒక ధైర్యం ఉంటుంది.
ఒక రకమైన అదృష్టం.
ఆ ధైర్యానికి తగ్గట్టుగా ఈ రమేష్ గారు కూడా వీళ్ళ పలకరింపు, ఇక్కడ డాక్టర్స్ కూడా, గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ చాలా కూడా వాళ్ళ పలకరింపు చాలా చాలా ఆనందంగా ఉంది. హోమ్లీగా ఫీల్ అవుతున్నాం. హాస్పిటల్కి వచ్చామనే ఫీలింగ్ కాకుండా ఒక హోమ్లీగా ఇక్కడ ఒక రకమైన ఫ్రెండ్స్ని పలకరిస్తున్నట్లుగా డాక్టర్స్ అందరూ కూడా నవ్వుతూ ఆ స్మైలింగ్ ఫేస్ మాకు మరి ఆ ఆరోగ్యం అక్కడే వస్తుంది.
Thank you sir, thank you, thank you sir, thank you.
మాకు వచ్చే ఆరోగ్యం అక్కడే వస్తుంది.
Thank you very much. Thank you very much.
వాడు ఎలాంటి వాడైనా పేషెంట్ని ముందు పలకరిస్తూ అనేది చాలా బాగుంది. నేను అది మీ దగ్గర ఉన్న మెరిట్గా నేను భావిస్తున్నాను. ఈ రోజున ఫిజియోథెరపీ ఆవిడ కూడా చెప్పడం, మనిషికి కావలసిన ఒక చిన్న స్లిప్గా రాసేసి ప్రతి వాళ్ళకి ఒక ప్యాంప్లెట్గా ముందు ఇస్తే ఈ ఏజ్కి ఇది, ఈ ఏజ్కి ఇది అనేది మామూలుగా జనరల్. అఫ్కోర్స్ necessity వచ్చినప్పుడు అది వేరే విషయం.
Yes,
అది ఇస్తే వాళ్ళకి వచ్చిన వాళ్ళకి కింద ఏ విభాగానికి వచ్చినా వాళ్ళకు ఫిజియోథెరపీ ప్యాంప్లెట్ ఒకటి ఇచ్చాము. They will be helpful in the house, ఇంటి దగ్గర చేసుకుంటూ ఉంటారు. సరే, డాక్టర్ని మీరందరినీ మళ్ళీ మా గ్రామానికి ఆహ్వానిస్తూ ఈ మెడివ్యాలీ సంస్థ యాజమాన్యానికి మా గ్రామ ప్రముఖులు అందరి తరఫున, ఈ పరిసర గ్రామ ప్రజలందరి తరఫున మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
thank you, thank you very much.
Medivalley అనేటువంటి ఒక వైద్య సంస్థని మన ప్రాంతంలో నెలకొల్పడం, మరి అందులో మరి అన్ని విభాగాలని నేను కింద చూశాను. నేను అన్ని విభాగాల్ని ఫుల్ ప్లెడ్జ్డ్తో ఇక్కడ మరి ఇన్స్టాల్ చేయటం, ప్రజలకి ఏ అసౌకర్యం వచ్చినా, ఆరోగ్య సంబంధమైనవి ఏవి వచ్చినా కానీ మేము ఉన్నాము అని చెప్పేదానికోసం మన చంద్రశేఖర్ గారు ఆయన చేస్తున్నటువంటి కృషికి మా గ్రామం తరపున, మా పెద్దల తరపున, మా అందరి తరపున వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తాము.
Chakravarthy
చక్రవర్తి గారు, సారీ చక్రవర్తి గారు.
రమేష్ చక్రవర్తి.
పోతే ఫిజియోథెరపీ విభాగం ఈరోజు ప్రారంభమైంది, సంతోషం. ఫిజియోథెరపీ విభాగం చాలా అవసరమైన విభాగం. ఎందుకంటే మరి యాక్సిడెంట్లు, అదేవిధంగా అనుకున్నటువంటి అనేకటువంటి ఇబ్బందులు, మరి గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు మరి కాలు నొప్పితోనూ, కన్ను నొప్పితోనూ, నడుము నొప్పితోనూ మరి అనేక సమస్యలతో బాధపడుతున్నటువంటి ప్రజానీకం, మరి మిడిల్ క్లాస్ పీపుల్స్, పేద వర్గాలు ఎక్కువగా నివసించేటువంటి గ్రామీణ ప్రాంతం. ఈ గ్రామీణ ప్రాంతంలో ఖచ్చితంగా హార్ట్ అవసరం ఉంటుందో లేదో నేనైతే చెప్పలేను, కానీ ఖచ్చితంగా ఫిజియోథెరపీ అవసరం మాత్రం ఖచ్చితంగా ఈ సమాజానికి ఉంది.
thank you sir, thank you sir, thank you.
కారణం ఏంటంటే నేను దరిదాపు మా స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఒక 25-30 సంవత్సరాలు అయింది. ఒక ముగ్గురు డాక్టర్స్ ఎప్పుడూ నాకు అందుబాటులో ఉంటారు. ఖచ్చితంగా నేను బండేసుకుని చేలో నుంచో ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటప్పుడు బాబు అని చెప్పి నా కోసం ఎదురు చూసే ప్రజానీకం ఉంటారు. వాళ్ళు అయ్యా నా కాలు నొప్పి అయ్యా, నా చెవి నొప్పి అయ్యా, నాకు కన్ను నొప్పి అయ్యా, నా నడుము నొప్పి అయ్యా అనేటువంటి ఆడపిల్లలు అనేక మందికి అమ్మ రేపటి నుంచి నీకు డాక్టర్ వస్తాడు, పాప వస్తుంది, పలానా పాప వస్తుంది, పలానా డాక్టర్ గారు వస్తారు, వాళ్ళు చూస్తారు, అంతే, నువ్వేం చేయక్కర్లేదు నేనే పెట్టుకుంటానని. దరిదాపు అట్లా ముగ్గురు డాక్టర్స్ని ఫిజియోథెరపీగా డాక్టర్స్గా నేను మరి ఈ గ్రామంలో చాలా సంవత్సరాల నుంచి నేను నడుపుతా ఉన్నాను. నాకు తెలుసు మిడిల్ క్లాస్ పీపుల్స్లో ఈ ఇబ్బందులు చాలా ఎక్కువ ఉన్నాయి.
చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే మీకు చెప్పే నేను సలహా ఏంటంటే, ఇక్కడికి వచ్చిన వారికి మీరు చేయటమే కాకుండా అవసరమైతే మేము మీ దగ్గర కూడా మేము రాగలం.
Definitely. Definitely.
ప్రజలకి వైద్యం అందుబాటులో ఉండాలి. వైద్యం అందనంత ఎత్తుకు ఎదిగిపోయినటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మరి మేనేజ్మెంట్ వారికి కానీ డాక్టర్స్ కానీ మేము కోరేది ఏంటంటే ప్రజలకి మీరు అందుబాటులో ఉండాలి. డాక్టర్స్ మీ సేవలు వారికి అందుబాటులో ఉండాలి. ఫిజియోథెరపీ సేవలు చాలా అవసరం. ఆటో లేకపోతే మరొకటో మరొకటో వస్తే వారికి ఎక్కడ అనుకూలంగా ఉండి అక్కడికి వెళ్తారు. ఫిజియోథెరపీకి రోజు పరిగెత్తలేరు, ఫిజియోథెరపీకి రోజు పరిగెత్తలేరు. అది సాధ్యమయ్యే అంశం కాదు. దగ్గరలో ఉంటే వస్తారు, చూపించుకుంటారు. అదేవిధంగా అవసరమైతే మేము మీ దగ్గరికి రాగలము, వస్తాము అంటే వైద్యం మరి ప్రజల దగ్గరికి వెళ్ళాలి, అది అవసరం. మరి వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మీరు మంచి వైద్యాన్ని అందించడంలో మరి మేనేజ్మెంట్ వారు, డాక్టర్స్ సఫలీకృతం అవుతారని, అవ్వాలని చెప్పి భావిస్తూ మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.
జై Hind.
Thank you.
అలాంటి మనం దేవుణ్ణి నమ్ముకున్నాము, అట్లాగే
Master
doctor గారు కూడా మన దేవుడు లేగానే నమ్ముకుని వైద్యం కోసం వస్తాం. చక్రవర్తి ఈ ప్రాంతవాసి అవటం, ఈ ప్రాంతవాసులందరికీ కూడా సేవ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ మనకు అందరికీ అందుబాటులో ఉన్నటువంటి హాస్పిటల్ కట్టారు, ఫ్యామిలీ అందరూ కలిసి.
ఫ్యామిలీ అందరం కలిసి.
అలాగే ఆయన ఈ మధ్యన కూడా ఇంకా సేవ చేయాలనే ఉద్దేశంతో లయనిజం తోటి లయన్స్ క్లబ్లోకి వచ్చారు. అక్కడ కూడా మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అట్లాగే మానవతాలో కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ప్రజలందరికీ కూడా మరి ఆయన ఏ ఉద్దేశంతో ఈ హాస్పిటల్ పెట్టారో ఆ ఉద్దేశంతో ప్రజలందరికీ కూడా సేవ చేయాలని చెప్పేసి అని అట్లాంటి మంచి వాతావరణాన్ని ఆయనకి వాళ్ళకు కూడా మంచి మనసుని మంచి దీన్ని ప్రసాదించాలని భగవంతుడిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you thank you thank you.
Centre ఇనాగ్రేషన్కి చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా ఈరోజు ఫిజియోథెరపీకి ఎంత ఇంపార్టెన్స్ పెరిగిందంటే, మనము చూసుకున్నట్లయితే ఇప్పుడున్న జనరేషన్లో 25 to 30 years దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక ఇష్యూస్ ఉంటూనే ఉన్నాయి. ఎందుకంటే మనం దాన్ని క్రానికల్గా అంటే సర్జరీస్ వరకు వెళ్లకుండా అరికట్టాలంటే దానికి మెయిన్ ఆయుధం ఏంటంటే ఫిజియోథెరపీ. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు ఇప్పుడు ఫిజియోథెరపీ చేయించుకోవాలంటే ఏలూరు కానీ విజయవాడ కానీ వెళ్ళాల్సి వస్తుంది. అట్లాంటి పరిస్థితుల్లో మనకి ఇక్కడ Medivalley హాస్పిటల్లో ట్రీట్మెంట్తో కమ్ ఫిజియోథెరపీ ఒకే ప్లేస్లో ఉండటం అనేది చాలా ఉపయోగకరం. అలాగే ఈ యొక్క అవకాశాన్ని హనుమాన్ జంక్షన్ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేస్తూ Medivalley హాస్పిటల్ని ఉపయోగించుకుంటూ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని మంచిగా చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ ఈరోజు నన్ను ఇన్వైట్ చేసినందుకు thank you.
Thank you.
햇살이 너무 좋았어. 그냥 모두 좋았어. 널 만나서 모든 게 다.